ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి నవంబర్ పన్నెండు బుధవారం రోజున మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈరోజు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేష రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు పరిష్కారం లభించబోతుంది. కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. మీరు అనుకున్నట్టు మీ జీవితం అయితే ఉండబోతుంది. మీ యొక్క తలరాత అనేది ఈ సమయంలో మారబోతుంది. మీ జీవితంలోనే ఇది ఒక గొప్ప రోజుగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పటి నుంచి మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా మీకు అర్థం అవుతుంది. అయితే మేష రాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో ఒక అద్భుతం అయితే జరగబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గ్రహాల ప్రభావం మీ జీవితంలో కొత్త మార్పులను, కొత్త అధ్యయనాన్ని తేబోతుంది. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. మేష రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఏ పని చేసినా కానీ ఎన్నో ఆటంకాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. వీరి జీవితంలో సమస్యల సంఖ్య పెరుగుతూనే ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే మీకు గ్రహాల ప్రభావం, శని ప్రభావం ఉండటం వల్ల మీరు కొన్ని ఇబ్బందులను అయితే గతంలో పడ్డారు. ఈ సమయంలో మీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం లభించబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు.
అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవ్వరికి మోసం చేయరు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి సహాయం చేయరు. ఈ రాశి వారికి పట్టుదల, ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఈ మేష రాశిలో జన్మించిన వారికి ముఖ్యంగా తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు. ఈ మేష రాశి వారికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలు పడతారు. ఎన్నో కోల్పోతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. చిన్న వయసులోనే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి తమ భుజాలపై. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ మేష రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేయాలన్న గొప్ప వ్యక్తిత్వం వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. ముఖ్యంగా వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను అయితే పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి నవంబర్ పన్నెండు బుధవారం రోజున వీరి జీవితంలో గొప్ప అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే ఈ మేష రాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. దైవం మీ వెంటే ఉండబోతుంది. దైవం మీ తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ సమయంలో మీ యొక్క ఇష్ట దైవ దైవం కావచ్చు, అలాగే మీ కులదేవత కావచ్చు, మీ వెంటే ఉండి మిమ్మల్ని నడిపించబోతుంది. మేష రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. గతంలో చేసిన పూజల వల్ల, గతంలో చేసిన పూజలు దానాల వల్ల ఈ సమయంలో మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. దైవం మిమ్మల్ని అన్ని అన్నింటిలో ముందుకు నడిపించబోతుంది. ఈ సమయంలో అయితే మేష రాశి వారు ఉన్నత స్థానాలకు మీరు వెళ్ళబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అనేక అంశాల్లో మీరు విజయాలను పొందుతారు. మీ యొక్క కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. వారే వీరికి అనేక సమస్యలను సృష్టి ఉంటారు. మీరు ఎప్పుడైతే మీరు డబ్బు బాగా సంపాదిస్తున్నారో, మీరు ఎత్తుకు ఎదుగుతున్నారో, మీరు బాగా సంపాదించి ఉన్నత స్థానాలకు వెళ్తున్నారో అప్పుడే మీపై నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, చూడలేని వారు, అసూయ పడేవారు ఎక్కువ మంది వ్యక్తులు ఉంటారు. ముఖ్యంగా వారెవ్వరో ముందుగా గుర్తించి వారితో మీరు దూరంగా ఉండండి. అందరినీ గుడ్డిగా నమ్మకండి. అందరినీ గుడ్డిగా నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. ఏ విషయం అయినా మీరు రహస్యంగానే ఉంచుకోండి. అప్పుడే మీరు మంచి ఫలితాలు పొందుతారు, లేదంటే మీరు నష్టపోతారు. ఈ సమయంలో గ్రహాల మార్పులు, గ్రహాల ప్రభావం వల్ల మీ జీవితంలో కొత్త అధ్యయనం అయితే మొదలు కాబోతుంది. ఈ సమయంలో మీ ప్రతి సమస్య తొలగిపోతుంది. ముఖ్యంగా డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఇంతవరకు ఉన్న వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు, మంచి జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. మీరు ఖచ్చితంగా ప్రయత్నాలు కొనసాగించండి. దైవానుగ్రహం మీపై ఉండటంతో మీ యొక్క ప్రతి ప్రయత్నం ఈ సమయంలో ఫలించబోతుంది. అదేవిధంగా మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి లాభాలు చూస్తారు. ఇంట్లో ధనం కూడా బాగా పెరుగుతుంది. అలాగే పాత బాకీలు కూడా ఈ సమయంలో మీరు వసూలు చేస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా సంఘంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. డబ్బు ఏదో విధంగా మీ చేతికు అందుతుంది. దానివల్ల మీ ప్రతి అప్పుల సమస్య తీరిపోతుంది. దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఈ సమయంలో ఉంటుంది. మీరు ఎంత కష్టపడతారో అంత మంచి ప్రతిఫలం మీకు లభిస్తుంది. మీరు ముఖ్యంగా పని మీద ఫోకస్ పెట్టండి, మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీకు ఎప్పటి నుంచో ఒక ఇల్లు కొనుక్కోవాలి లేదా ఇల్లు కట్టుకోవాలి అన్న మీ యొక్క పెద్ద కోరిక తీరుతుంది. మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీకు స్థిరాస్తులు కూడా లభిస్తాయి. మీ తాతల ఆస్తులు కూడా కలిసి వస్తాయి. ఆకస్మికంగా మీరు రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారు. అదృష్ట ద్వారాలు మీకు తెరుచుకుంటాయి. దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఒక అద్భుతం ఈ సమయంలో జరుగుతుంది. మీరు నిత్యం మీ యొక్క ఇష్ట దైవాన్ని, కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి.